హాయ్ అండి. చూసారా నా కూతురు ఏం చేస్తుందో? ఏంటబ్బా ఏం అల్లరి లేకుండా ఉందే అని తీరా వచ్చి చూస్తే బట్టలు లాగేసి దానికి నచ్చినట్టు ఆడుకుంటుంది. చూడండి ఇల్లంతా ఎంత గందరగోళం చేసిందో. నేనేదో వర్క్లో ఉండి నా వర్క్ నేను చేసుకుంటే సరేలే పోనీలే ఆడుకుంటుందని ఊరుకుంటే వీటితో పాటు సెల్ఫ్ ఓపెన్ చేసి బట్టలు లాగేసి ఏంటో ఏవో ఆటలు ఆడేసుకుంటుంది. కానీ ఒక్క థింగ్ అండి, నా కూతురులో నాకు బాగా నచ్చేది ఏమంటే ఎక్కువ అల్లరి చెయ్యదు, కానీ ఇలా గందరగోళం చేస్తుంది ఇల్లంతా. దాన్ని ఫ్రీగా వదిలేయాలి ఆడుకోవడానికి. అలా వదిలేస్తే ఎంతసేపు అయినా ఫుడ్ లేకపోయినా సరే ఆడేసుకుంటుంది. చూడండి ఎంత తెలివిగా లాగి చక్కగా ఆడుకుంటుంది. నా వర్క్ అయినా కూడా ఇదంతా సర్దేసరికి నా ప్రాణం తల ప్రాణం తోకకు వస్తుంది రోజు. చూడండి. కానీ కొన్ని కొన్ని థింగ్స్ చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తాయి కదా. నాకు కూడా నాకు కోపమే రాదు ఇది చేసిన పనులకి.